బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం గొట్టివాడ గ్రామంలో సూర్పరాజు చెరువులో అక్రమంగా చెట్ల నరికిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో రైతుల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని పెందుర్తి నియోజకవర్గ వైసీపీ నాయకులు గండి రవికుమార్ స్పష్టం చేశారు. గొట్టివాడ సూర్పరాజు చెరువులో నరికిన విలువైన చెట్లను రవికుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సూర్పరాజు చెరువు గర్భం సుమారు నలభై ఆరు ఎకరాలు ఉందన్నారు. గత కొన్నేళ్లుగా ప్రభుత్వ ప్రోత్సాహంతో నాటిన యూకలిప్టస్, నేరేడు, మద్ది తదితర విలువైన అతిపెద్ద చెట్లను కొంతమంది చెరువు సంఘం నాయకులు దొంగచాటుగా నరికి కొంత కలపను తరలించినట్లు ఆయకట్టు రైతులు తెలిపారన్నారు. ఈ విషయమై తహసీల్దార్, ఇరిగేషన్ మరియు అటవీ శాఖ అధికారులకు రైతులు ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అన్యాయమన్నారు. దీంతో రైతులు జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేయడంతో చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారన్నారు. అయితే విలువైన చెట్లను అనధికారికంగా నరికిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఉద్యమిస్తామని గండి రవికుమార్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విరోధ అప్పలనాయుడు, ఎడ్ల నాయుడు, చెరువు సంఘం సభ్యులు, ఆయకట్టు రైతులు, వార్డు సభ్యులు పాల్గొన్నారు.
మరి ఈరోజు గొట్టివాడ పంచాయతీ సూరపరాజు చెరువు ఈవేళ వచ్చి చూసాం. చూస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, సుమారు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రైతులు చెప్పిన దాన్ని బట్టి నలభై ఆరు ఎకరాల విస్తీర్ణం గల చెరువు, దీని మీద సుమారు వంద ఎకరాలు ఆయకట్టు కలిగిన ఈ చెరువు గర్భ చెరువు గర్భం నలభై ఆరు ఎకరాలు అయితే దీని కింద రైతుల తాలూకా ఆయకట్టు వంద ఎకరాలు. ఈ చెరువు మీద వచ్చిన దీంతోనే ఈ వంద ఎకరాల గర్భం కూడా ఆధారపడి వర్షాధారం కాలవ. ఇందాక నేను విన్నదాని ప్రకారం ఈ చెరువు గర్భంలో నుంచి ఆ రోజు గవర్నమెంట్కి అవసరమైనప్పుడు రైవాడ జలాలు విశాఖపట్నానికి తరలించేటప్పుడు ఈ చెరువు గర్భంలో గుండా అప్పుడున్న రిజర్వ్ ఫారెస్ట్ కానీ సోషల్ ఫారెస్ట్ కానీ వీళ్ళ పర్మిషన్స్తో ఇక్కడ కాలువ కూడా నిర్మించారు. సో ఈ కాలవ ఈ చెరువు కలిపి ఈ రైతులకి వ్యవసాయం చేసుకోవడానికి కానీ, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కాబట్టి వ్యవసాయం చేసుకోవడానికి ఈ చెరువు ఎంతో ఉపయోగకరంగా ఉండేది. ఈ చెరువులో నేరేడు చెట్లు అవనివ్వండి, తుమ్మ చెట్లు అవనివ్వండి, యూకలిప్టస్ అవనివ్వండి, మద్ది చెట్లు అవనివ్వండి, ఇవన్నీ పది రోజుల క్రితం నరికేసి ఉన్నాయి. ఆల్రెడీ మీరు అందరూ చూసే ఉన్నారు ఇటు పరిస్థితి ఎలాగుందో.
ఇక్కడ ఇంకా విషయం ఏంటంటే, ఆ రోజున్న సోషల్ ఫారెస్ట్ వాళ్ళు ఈ చెరువులో ఒక ఆరు ఎకరాల్లో యూకలిప్టస్ మొక్కలేసి రైతులకి అప్పచెప్పారు. ఎవరైతే చెరువు ఆయకట్టుదారు రైతులు ఉన్నారో రైతులకి, గ్రామస్తులకి ఆ రోజు అప్పచెప్పి దీన్ని మీరు పెంచండి, పెంచుకోండి అని చెప్పేసి నలభై సంవత్సరాల క్రితం యూకలిప్టస్ వేసి పెంచితే ఈవేళ ఆరు ఎకరాలకి వెళ్ళి మేము చూసినప్పుడు సుమారు ఒక్క మొక్క కూడా లేకుండా నరికేశారంటే, మరి ఉన్న ఒక పక్క గవర్నమెంట్ ఏమో పచ్చదనం ప్రాముఖ్యం అని చెప్పి గాంధీ జయంతుల్ని వీటిల్ని జరుపుకుంటూ ప్రతి గాంధీ జయంతి రోజు కూడా ప్రతి ఒక్కరూ ఒకరి బాధ్యతగా పది మొక్కలు నాటండి అని చెప్పి ఒక పక్క సెంట్రల్ గవర్నమెంట్లు, స్టేట్ గవర్నమెంట్లు చెప్తున్న తరుణంలో మరి ఈవేళ ఇక్కడ ఈ గొటివాడ గ్రామంలో సూరపురా చెరువులో సుమారు ఇరవై లక్షల ఆస్తి మరి నరికేశారంటే మరి దీన్ని గవర్నమెంట్ వాళ్ళు నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారా అన్నది మాకు అర్థం కావట్లేదు. గత పది రోజుల క్రితం జరిగిన ఇష్యూని గత సోమవారం నా దృష్టికి తీసుకొస్తే రైతులందరినీ కూడా ఆవేళ నేను లోకల్గా అందుబాటులో లేము, మేము మా రైతులందరినీ కూడా కలెక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకొని ఈయన ఇరువోతు అప్పలనాయుడు గారు అని చెప్పి గత గవర్నమెంట్లో రైతు సంఘ అధ్యక్షుడు, సబ్బవరం సబ్బవరం మండలం రైతు సంఘ అధ్యక్షుడిగా ఉన్న ఇరువోతు అప్పలనాయుడు గారు, మరి ఈయన రైతుల తరపున పోరాటం చేసి మమ్మల్ని ఫోన్లు చేసి మీరు ఉన్నారా లేదా అని మమ్మల్ని పదే పదే క్వశ్చనించినప్పుడు మేము స్థానికంగా లేము, ఈ లోపు మీరు ఒక పని చేయండి, కలెక్టర్ దగ్గర కలెక్టర్ గారి దగ్గరికి మొత్తం జరిగిందంతా పట్టుకొని వెళ్ళి స్పందనలో మీరు ఇవ్వండి, మీరు మాట్లాడంటే వెళ్ళడం జరిగింది. మేడం గారు కూడా స్పందించారంట. స్పందించి నేను చూసుకుంటాను, నేను ఆర్డీఓ గారి దగ్గరికి పంపిస్తాను, మీరు నెక్స్ట్ రోజు వెళ్ళి ఆర్డీఓని కలవండి అంటే మరుసటి రోజు కూడా